మ‌హాత్మా గాంధీజీ జీవిత చరిత్ర భావితరాలకు స్ఫూర్తిదాయకమని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ తెలిపారు. అహింసా మార్గంతో స్వాతంత్ర సాధనలో అమోఘమైన పాత్ర పోషించారని కొనియాడారు. మహాత్ముని ప్రస్తావన లేకుండా దేశ చరిత్ర ఉండదని పేర్కొన్నారు.
ఆయన చూపిన మార్గాన్ని అందరూ అనుసరించడమే నిజమైన నివాళిగా కలెక్టర్ అభివర్ణించారు. గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న ఆయన విగ్రహానికి కలెక్టర్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి మహాత్ముడు అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయనతో పాటు జిల్లా రెవెన్యూ అధికారి బిహెచ్ భవానీ శంకర్, ఏఓ ఈశ్వరరావు, వివిధ విభాగాల అధికారులు పాల్గొని గాంధీజీకి నివాళులర్పించారు.
Yes sir. ఓకేనా? Thank you.
ఈరోజు మహాత్మా గాంధీ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాము.
దగ్గరికి వెళ్దాం. దగ్గరికి.
Reiterate the kind of sacrifices Mahatma himself made and all the freedom fighters made for the freedom of the country and the well-being of the people. అవన్నీ కూడా మనం ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో ఆ, ఏమైందంటే there has become a trend that we blaming the freedom fighters, we are uh, judging them on what was done in the past, including the partition and all those things, uh, which is really unfortunate. ఆ సందర్భంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఆ, మనం ఆ- ఆ స్థాయిలో ఉండి చేసి ఉంటామంటే డెఫినెట్గా I'm hundred percent sure none of us would have made that effort. వాళ్ళకున్న కంఫర్ట్ని మానేసి హ్యాపీగా ఎక్కడో విదేశాల్లో బ్యారిస్టర్గా పనిచేసి ఉండొచ్చు. అలా కాకుండా దేశాల దేశాని కోసం, ప్రజల కోసం, ప్రజలు మేలు కోసం అవన్నీ మానేసి all comforts of life he gave up and came back to the country, lived like a common man and inspired not just India, not just the freedom struggle in India, across the world. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వతంత్రం వచ్చిన దేశాల అన్నీ కూడా they took inspiration from Mahatma Gandhi. So అలాంటి మహనీయుని గురించి ఈ మధ్యలో కాలంలో చాలామంది చాలా విధాలుగా మాట్లాడడం చాలా బాధాకరం. అవన్నీ మానేయాలి. In hindsight everything may look easy and simple. ఇప్పుడు freedom of speech freedom of speech గురించి మాట్లాడుతున్నాము. We're talking about two years of emergency. Actually we were under emergency for more than three hundred years under British rule. ఆ మూడు వందల సంవత్సరాలు it was more than emergency. So ఆ స- సందర్భాల్లో ముందుకు వచ్చి అందరినీ మోటివేట్ చేసి రకరకాల మూమెంట్, నాన్ కోఆపరేషన్ మూమెంట్ కావచ్చు, క్విట్ ఇండియా మూమెంట్ కావచ్చు, అన్ని ముందు నుండి నడిపి మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ వర్యుని ప్రతి క్షణం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆయనే కాదు, ఆయన చెప్పిన మాటలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ప్రజల కోసం పేదరికం తొలగించడానికి కష్టపడాలని ఆ, మీ అందరినీ కోరుతున్నాను.